మనం ఆర్యులం, మహర్షుల యొక్క సంతానం మనం. ఎవరు అంటే మన బ్రాహ్మణులండి, వారు గోత్రం చెప్పుకుంటారు, మా గోత్రం అలా అనకూడదు. అందరూ కశ్యప ప్రజాపతి గోత్రమే. గోత్రం తెలిపితే కశ్యప గోత్రం చెప్పరా అంటారు. కాబట్టి కశ్యప గోత్రం కాని మనుషుడు ఉన్నాడా? సౌత్ ఆఫ్రికన్స్ కూడా కశ్యప, అమెరికన్స్ కూడా కశ్యప గోత్రం వాళ్ళే. కాబట్టి మహర్షుల సంతానం వల్లే ఇలా. అంతేకాక వాళ్ళు ఏం చేశారంటే కాశ్యపే నాభిమంత్రిత, ఇంతమంది పుడతారు జీవకోటి, పశువులు, పక్షులు, చేపలు, మనుషులు అందరూ పుడతారు, వాళ్ళకి ఆహారం కావాలి కావాలి కదా. కశ్యప ప్రజాపతి పైనుంచి వచ్చి వృద్ధలోకాల నుంచి వచ్చి సంప్రోక్షించాడు ఇలా ఇలా భూమిని. కశ్యపేన అభిమంత్రిత, అభిమంత్రించడం చేత ఈ అన్నం ఈ భూమి నుంచి అన్నం పుడుతోంది. ఈ భూమిలో అన్నం పుట్టడం ఏమిటి? ఆ భూమిలో చూస్తే ఏం కనబడితే బియ్యపు గింజ కనబడదు. ఒక బియ్యపు గింజ లోపలికి వేస్తే ఇంత మొక్క మొలిచింది. ఒక బియ్యపు గింజలోంచి వచ్చిన ఒక మొక్క రెండు వందల గింజలు ఇస్తుంది. చాలా చిత్రం. ఒక గింజ రెండు వందల గింజలు చేసే శక్తి భూమికి ఉందన్నమాట. ఆ కశ్యప ప్రజాపతి ఆయన ఆయన తలుచుకోవాలి. మన సంతానం పుట్టి పెరగడానికి ఆయన తలుచుకోవాలి, మహర్షులను తలుచుకోవాలి. ఇలాంటి మహర్షులు ఒకరు ఉన్నారని చెప్పి ఇతర మతాల్లో పుస్తకాల్లో లేదు. వాళ్ళ గురించే చెప్తుంది పురాణం నిత్యం, వాళ్ళ కథలు చెబుతూనే ఉంటుంది విసుగు లేకుండా. కాబట్టి మనం మహర్షులను తలుచుకోవాలి మన తాతలుగా. అందులో వాళ్ళకేం కులం లేదు కాబట్టి మనకి కులం లేదు, జీవుడే కులం. వాడికి కర్మ చేస్తే సత్కర్మ చేసి అంత వాడే. నువ్వు దేవత అవుతావా సత్కర్మ చేయి, బ్రాహ్మడు అవుతావా సత్కర్మ చేయి, నువ్వు పెద్ద గోత్రంలో పుట్టావు శూద్రుడు కావాలంటే ఇలా చెయ్యి, ఈ పని చేయి. కులం కాదు గుణమే, గుణకర్మ విభాగశ. కానీ ఉత్తమ గుణం చేత ఉత్తమ జీవలక్షణం సంపాదించుకొని స్వర్గానికి వెళ్ళొచ్చు, నరకానికి వెళ్ళొచ్చు, ఉత్తర జన్మకి మళ్ళీ పుణ్యం సంపాదించుకోవచ్చు, ఎక్కడ సుఖపడవచ్చు. ఇంత మార్గాలన్నీ కూడా ఈ నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఇటు కలకత్తా పెడితే మెడ్రాస్ పెడుతుంది, మీ ఇష్టం. అలాగే సృష్టిలో ఎన్నో హైవేస్ ఉన్నాయి. నరకానికి వెళ్ళే దారి ఉంది, స్వర్గానికి వెళ్ళే దారి ఉంది, కింద అధోలోకానికి పోయే దారి ఉంది. మీ ఇష్టం, స్వేచ్ఛనిచ్చాడు. జరిగిందంతా ఏంటంటే భగవంతుడు మానవ జీవ జీవ జీవనంలో మనుషుడికి స్వేచ్ఛనిచ్చాడు. ఈ స్వేచ్ఛ వల్ల జీవుడు అనేక జన్మలలో అనేక కర్మలు చేసి కొంతకాలం తప్పు చేసి శిక్ష అనుభవిస్తే ఇది తప్పు ఇది పాపం అని తెలుసుకున్నాడు. ఒక విజ్ఞానం. పుణ్యం చేశాడు, పుణ్యఫలం సంపాదించుకున్నాడు. ఓహో ఈ దీనివల్ల ఈ ఫలం అని తెలుసుకున్నాడు. దానికి అతడు చాలా అనుభవజ్ఞుడి అంటే, అనుభవజ్ఞుడు అంటే చాలా సుఖాలు పొందాడని అర్థం, అష్టకష్టాలు పడ్డాడండి అని అర్థం. దాన్ని అనుభవం అంటాం కానీ సుఖం అనుభవం కాదు. కష్టం అది బాగా అనిపించిన వాడికి తెలిసింది సత్యం. అతడు అనుభవజ్ఞుడంటే బాగా చేదు చూశాడు. కాబట్టి ఈ జీవుడు సహజంగా కొన్ని జన్మలు అయినప్పటికీ కర్మ యొక్క స్వభావాన్ని తెలుసుకొని, పాపపుణ్య స్వభావాలు తెలుసుకొని, అంతఃకరణ లోపల నుంచి ఒక వివేకోదయం అవుతుంది.
ఒరే నువ్వు చాలా జన్మలు ఎత్తావు, పాపం చేశావు, పుణ్యం చేశావు, ఒక్క మాట ఆలోచించు. కా ఎందుకు ఈ జన్మల వల్ల నీకేం లాభం కలిగింది? ఎలా అయితే గానుగ ఎద్దు గరిగరి తిరుగుతోంది, పొద్దు నుంచి సాయంకాలం దాకా ఐదు మైళ్ళు తిరిగింది, అక్కడే ఉంది కదా. ఈ జన్మలు కూడా అలాగే కదా, కొంచెం ఆలోచించు అనేటువంటి అంతర్వాణి ఒక వాక్యం మొదలు. ఆ వాక్యం మొదలవగానే ఊర్ధ్వగతి కోసం ప్రయత్నం చేస్తాం.